హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. Aslam Friends World YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక నిత్య జీవితంలో జరిగే సంఘటనల ఆధారంగా నేను ఒక చిన్న మాట చెప్పాలనుకున్నాను. నేను చెప్పే మాటలు ఏంటో మీరు కాస్త గ్రహించగలరు. ఈ మధ్యకాలంలో చాలామందికి పోటీ పరీక్షలకు అనుకోండి, విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్స్ రాయడానికి అనుకోండి, చాలా దూరం వెళ్ళి రాయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా వెళ్ళవలసిన సమయంకు మనము కాస్త ముందుగా ఇక్కడ నుంచి ప్రణాళిక వేసుకొని ముందుగా బయలుదేరితే మన యొక్క గమ్యస్థానానికి అనుకున్న టైం కంటే కాస్త ముందుగానే మనము చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఆలస్యం చేయడం వల్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడడము, తర్వాత మనము ఏ గమ్యస్థానానికైతే వెళ్ళాలో ఆ గమ్యస్థానానికి త్వరగా చేరుకోలేము అని ఒక టెన్షన్ మనకు స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. అలా పెరగకుండా, ఈ యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలి అంటే మనము ఏదైతే గమ్యస్థానానికి వెళ్ళాలో ఆ గమ్యస్థానానికి కాస్త ముందుగానే మన యొక్క పనులు ముగించుకొని బయలుదేరితే చాలా బాగుగా ఉంటుందని నా యొక్క ఉద్దేశము. నేను చెప్తున్న ఈ వీడియో సారాంశాన్ని గ్రహిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, thank you for watching Aslam Friends World. జై హింద్.